అది
ఇది ప్రైవేట్ సర్వే సార్.
దాంట్లో అవన్నీ టీవీల గురించి దాని గురించి దీని గురించి ఎందుకు?
ఇది యాప్ సార్. ఇది
అది దేనికి ఏంట అది? ఎవరు పంపించారు?
అంటే అసలు ఇది ప్రజలు అసలు అవేర్నెస్ ఎట్లా ఉందని తెలుసుకోవడం కోసం ఒక సర్వే, ఒక సంస్థ అంతే. మీరు ఈ పెట్టిన ఇది సార్ పీపుల్ వాయిస్.
ఏ సంస్థ అది? పీపుల్ ఎవరు చేయమని చెప్పారు మీకు ఇది?
వాయిస్ ఇది ఒక ఆర్గనైజర్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? సర్వేలు ఇవన్నీ తీసుకుని ఏం చేస్తారు?
ఇది ఏం చేస్తామంటే జస్ట్ ఒక ప్రాజెక్ట్ ఉంటుంది కదా సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మీది?
మేము విజయవాడ నుంచి సార్. విజయవాడ నుంచి సార్.
మీకు ఇక్కడ ఎవరు చేశారు? ఎవరు చెప్పారు? వాళ్ళ పేర్లేంటి?
మాకు సూపర్వైజర్ ఉంటాడండి.
ఏ పక్క పరు.
మాకు సూపర్వైజర్ ఉంటాడు సార్. ఆ సూపర్వైజర్ మమ్మల్ని పంపిస్తాడు, మేము వచ్చి డేటా తీసుకుంటాం అంతే సార్.
ఏం డేటా తీసుకుంటారు చూపించండి.
రండి చూడండి, ఏముండదు మేడం,
డేటా ఏం తీసుకుంటారు? సమస్యలు తీసుకోవాలి కానీ మీరు ఏ టీవీ చూస్తున్నారు ఏంటి ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు?
తీసుకోండి డీటెయిల్గా ఇట్లా తీసుకోండి. ఇది డీటెయిల్.
తీసుకుంటా, నేను తీసుకుంటా, మీరు అలాగే ఉండండి, నేను తీసుకుంటా, నాకు తెలుసు కదా ఏమేమి తీసుకోవాలనేది. ఆ డేటా ఎందుకు తీసుకుంటున్నారు?
అదే మీరు ఏ ఛానల్ చూస్తున్నారు
ఎందుకు ఛానల్కు సమస్యకు తేడా ఏముంది?
అంటే సార్, మరి చాలా మంది టీవీ చూసి అవేర్నెస్ ఉందా లేదనేది ఉంటుంది కదా, మరి దాని గురించి తెలుసుకోండి
టీవీలో నీకు లోకల్ స్థానిక సమస్యలు రావు కదా, రాష్ట్రంలోనే సమస్యలు వస్తాయి, దేశంలోనే సమస్యలు చూపిస్తాడు. కానీ స్థానిక సమస్య ఇప్పుడు కాలువ లేదని చూపిస్తాడు ఆ టీవీలో.
సార్. స్థానిక సమస్యలు అంటే ప్రతి దాంట్లో కూడా స్థానిక సమస్యలు కూడా వస్తాయి కదా సార్.
ఆడ టీవీలో ఈటీవీ, సాక్షి టీవీ, ఏబిఎన్ ఇవన్నీ చూసేది ఎందుకు చెప్తారండి మీకు?
అది
వీడియో సమస్య ఏముంది అడుగు చెప్తారు, అంతేగాని ఆడ సమస్య క్లియర్ చేసుకో, అంతేగాని నీకు వాళ్ళు ఏం చూస్తారు ఏం చెప్తారు ఇవన్నీ అవసరమా?
అంటే సార్ మరి యాప్లో క్వశ్చన్ ఇచ్చారు, మేము క్వశ్చనరీ అన్నీ అడగాలి కదా మరి.
ఎందుకు అడుగుతావయ్యా?
మాకు క్వశ్చనరీ ఇచ్చారు కదా సార్, మరి
ఎందుకు అడుగుతావు? ఎందుకు అడుగుతావు? నీకు తెలియలేదా?
అది కదా సార్, మరి క్వశ్చనరీ ఇచ్చారు, మళ్ళీ ఓకే చేస్తే యాక్సెప్ట్
వాళ్ళు ఇస్తే నువ్వు చేసేస్తావా? ఇట్లా డీటెయిల్స్ అడిగితే ఏంటని?
అంటే యాక్సెప్ట్
ఇంకా ఏమున్నాయి చూపించండి. ఆ ఏ టీవీ చూపిస్తారు. నెక్స్ట్ ఇంకా
అదే సార్. మీరు చూడండి చూడండి చూడండి, మీరే చూడండి.
ఇందులో మీరు వార్తల్లో ఏ ఛానల్లో ఎక్కువగా చూస్తుంటారు? ఒక క్వశ్చను. మీ గ్రామంలో వార్డులో డివిజన్లో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి? రాష్ట్ర స్థాయి ప్రజా సమస్యలు ఎవరు సమర్థవంతంగా పరిష్కరించగలరు? రఘువీరారెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా? ఈ సమస్యలని వీళ్ళకి ఎందుకండి? ప్రస్తుత ప్రభుత్వ పాలనపై మీ అభిప్రాయము? బాగుంది, బాగలేదు? గత ప్రభుత్వంతో పోలిస్తే ప్రస్తుత ప్రభుత్వ పాలన అవినీతిపై మీ అభిప్రాయము? సమస్యలు అడిగే వాళ్లకు వీళ్ళకి ఇవన్నీ ఎందుకండి?
ఇంకా ఈ క్రింది వాటిలో ఏ అంశం ఆధారంగా మీరు పార్టీకి ఓటు వేస్తారు? సమస్యలు అడుగుతున్నారు బాగుంది, కానీ పార్టీకి ఓట్లు వేసేటి ఎవరు చూస్తారు, ఎవరు ఇవన్నీ ఎందుకు? మీ పేరు చెప్పండి.
అవినాష్ నా పేరు. అవినాష్
ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ.
విజయవాడనా? ఇది విషయము. విజయవాడ అవినాష్ అంట ఇతను. మీ అభిప్రాయం రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ఇవన్నీ డీటెయిల్స్ సమస్యలు అడుగుతున్నారు వీళ్ళు. మరి సర్వే చేస్తున్నారా? ఎవరికి సంబంధము? ఏ పార్టీకి సంబంధం మీరు?
పార్టీకి సంబంధం లేదు సార్.
మరి పార్టీకి సంబంధం లేనప్పుడు ఈ పార్టీకి సంబంధించిన విషయాలు ఎందుకున్నాయి? ఇక్కడ ప్రస్తుత పరిస్థితుల్లో ఏ పార్టీకి రాష్ట్రంలో అన్ని విధాలా అభివృద్ధి చేయగలరని భావిస్తున్నారు?
సర్వే చేస్తారు. నేను నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి.
కాంగ్రెసా, తెలుగుదేశమా, వైసీపీ అని అంటున్నారు ఇక్కడ. సో ఇక్కడ ఎవరెవరు చెప్తారో వాళ్ళ అన్ని ఏమైనా తొలగిస్తారో ఓట్లు ఎట్లెట్లా మీరు?
అట్లా తొలగించే హక్కు ఎవరికి ఉంది సార్, మీకు తెలీదా?
ఎందుకు లేదండి, సర్వర్లో ఎన్ని ఏం కావాలంటే అవి చేయగలము.
సరే ఇదిగోండి, మీ నెంబర్కి ఫోన్ చేసి అడగండి చెప్తారు.
ఎవరు చూస్తాము, అన్నీ చూస్తున్నా కదా.
ఫోన్ చేయండి మీరు చూడండి,
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటిస్తున్న హామీలు ఆచరణ సాధ్యమా? ప్రస్తుత పరిస్థితుల్లో ఏ పార్టీలో రాష్ట్రంలో అన్ని విధాలా అభివృద్ధి చేయగలదని భావిస్తున్నారు? సో ఇవన్నీ క్వశ్చన్స్ ఉన్నాయండి ఇందులో. దీంతో వీళ్ళకి స్థానిక సమస్యలు అడుగుతున్నారా మరి లేకపోతే రాజకీయానికి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నారా తెలియడం లేదు. తెలియని జనాలు పాపం వాళ్ళు ఏదో ఒకటి చేస్తే ఇది జరుగుతుంది. ఈ సమస్యలు ఏందో కొద్దిగా చూసి అందరు గమనించగలరు. దయచేసి ఇలాంటివి ఏమన్నా వస్తే పూర్తిగా డీటెయిల్స్ కనుక్కొని దానికి వివరాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఇతను చూడండి, అవినాష్ గారంట, బాగా అబ్జర్వ్ చేయండి. సో స్థానిక సమస్యలపై మాట్లాడుతున్నారని చెప్తున్నారు. మరి మీరందరు కొద్దిగా చూసి దీన్ని వెరిఫై చేయండి.
తీసుకోండి సార్ ఫోటో.